POWER3 NEWS కి స్వాగతం. మాలల మహాపాదయాత్ర ఘట్కేసర్ చేరుకున్న సందర్భంగా స్వాగతం పలికిన మున్సిపల్ మాలల అధ్యక్షులు ఎజ్జల రఘు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మాల మహానాడు జాతీయ అధ్యక్షులు పిల్లి సుధాకర్ చేపట్టిన మహాపాదయాత్రలో మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణ ప్రయత్నాలు మానుకోవాలని, ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా దళితుల ఐక్యత కోసం మహాపాదయాత్ర భద్రాచలం నుండి హైదరాబాద్ వరకు 38 రోజులు 1000 కిలోమీటర్లు 16 జిల్లాలు 35 నియోజకవర్గాలు పాదయాత్ర చేసి ఘట్కేసర్ చేరుకున్న సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జాతీయ మాల మహానాడు ప్రధాన కార్యదర్శి బైరు రమేష్, రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్, వర్కింగ్ ప్రెసిడెంట్ చిప్పల నరసింహారావు, ఉపాధ్యక్షులు రవికాంత్, కన్వీనర్ గజ్జుక పరశురాం, పడిగం ఆంజనేయులు, గన్మల్ల మల్లేష్, కార్యదర్శి గుమ్మడి మురళీమోహన్, నాయకులు మేకల దాసు, మేకల పద్మారావు పాల్గొన్నారు.
ఈ యొక్క 1000 కిలోమీటర్ పాదయాత్ర జరుపుకోవడం జరిగింది. మా లక్ష్యం ఒకటే, ఈరోజు అసంబద్ధ అశాస్త్రీయమైనటువంటి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి వర్గీకరణ అంశాన్ని ఈరోజు పాలకులు మా ముందు తీసుకొచ్చి అన్నదమ్ముల లెక్క ఉన్నటువంటి మాలా మాదిగల మధ్యన వైషమ్యాలు సృష్టించే ప్రయత్నం చేస్తాము. ఇది మాలలంటే ఏదో మాదిగలకు వ్యతిరేకమనో లేదు ఇంకో పార్టీకి వ్యతిరేకం కాదు. ఈ యుద్ధం కూడా ఇది మాలా మాదిగలకు సంబంధించిన పంచది కాదు. ఇది అంబేద్కర్ వాళ్ళకు మనువాదులు జరుగుతున్నటువంటి పోరాటం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు విభజించు పాలించు అనే ఏ నినాదం అయితే మనువాదం తీసుకొచ్చిందో ఆ మనువాద వారసులుగా ఈరోజు వర్గీకరణ పేరుతోటి మాలా మాదిగలను ఉపకులాన్ని మొత్తం కూడా ఏబీసీలుగా వర్గీకరించే ప్రయత్నం జరుగుతుంది. దానికి మేము విరుద్ధం. ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ 341 యొక్క రాజ్యాంగ మౌలిక సూత్రాలకు ఇది పెద్ద దెబ్బ, గుడ్డలు పెట్టలాంటిది. కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మాలల మీద ఉంది. కాబట్టి అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన త్యాగాలు చేసి ఎన్నో త్యాగాలు చేస్తే ఆ యొక్క రిజర్వేషన్ పొందుపరిచిన ఆర్టికల్. ఈరోజు మనువాదులు ఆర్టికల్ను దెబ్బతికొట్టి దాని ఉన్న రిజర్వేషన్ కొలగొట్టి మాకు ఉన్నటువంటి చట్టపరమైన హక్కుల్ని ఏవైతున్నాయో వాటిని మొత్తం ధ్వంసం చేసే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి వాటిని కాపాడుకోవడానికి ఈరోజు మానవ జాతి మొత్తం కూడా బయట రావాల్సిన సందర్భం, ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి ఈ విషయాన్ని ప్రతి మాల గడపలో, పల్లెలో, జిల్లాలలో చెప్పుకుంటూ ఈరోజు ఈ యొక్క భావ వ్యాప్తి చేసుకుంటూ ఈరోజు హైదరాబాద్ చేరుకోవడం జరిగింది. రేపు ఈ యొక్క హైదరాబాద్కు 1వ తారీఖు చేరుకుంటూ మొత్తం పూర్తవుతుంది. కాబట్టి వేలాది మంది, లక్షలాది మందితోటి బహిరంగ సభ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మాలల సింహగర్జన పరేడ్ గ్రౌండ్లో 1వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకు మొదలవుతుంది. దయచేసి వేలాది మంది మాలలు తరలి రావాలని చెప్పి, లక్షలాదిగా తరలి రావాలని చెప్పి కోరుకుంటూ వర్గీకరణ ప్రయత్నాలను విరమించుకోవాలని చెప్పి కృష్ణమాదిగ కూడా ఉమ్మడి సమస్యల మీద కలిసి రావాల్సిందే కోరుతాను. జై భీమ్.